అందరికీ నమస్కారం. Dhyana Maha Yagnam ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య మార్గదర్శకత్వంలో పిఎస్ఎస్ఎం వారి సహకారంతో పిఎంసి ఆధ్వర్యంలో సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ సెకండ్ వరకు తిరుపతిలో ప్రపంచ శాంతి కోసం Dhyana Maha Yagnam జరుగుతోంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు తిరుపతికి చెందిన ఇద్దరు pyramid masters, so Swapneshwari madam and Hemalatha madam. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
మేడం, నేను స్వప్నేశ్వరి, తిరుపతి నుంచి. నేను టూ థౌజండ్ నైన్టీన్లో ధ్యానంలోకి వచ్చాను. నేను ధ్యానంలోకి రావడం ఎలాగ వచ్చానంటే యూట్యూబ్ ద్వారా వచ్చాను మేడం. నాకు ఒక తపన ఉండేది, అదేంటంటే నాకు గురువు కావాలనేది. నేను చిన్నప్పటి నుండి స్పిరిచువల్గా ఉండేదాన్ని, పూజలు చేసేదాన్ని. చాలామంది గురువులు అని చెప్పి గురువుల దగ్గరికి వెళ్ళాను, తిరిగాను. నాకు సాటిస్ఫై అవ్వలేదు నేను.
ఓకే.
ఇది కాదు, నాకు ఇంకా ఏదో కావాలి అని చెప్పేసి నేను చూస్తూ ఉన్న క్రమంలో మన అంటే ఇప్పుడు పిఎంసి ఛానల్ ఉంది, అప్పుడు ఛానల్ లేదు, యూట్యూబ్ ఛానల్ మాత్రమే ఉంది. దానిలో చూశాను. చూస్తూ చూస్తూ ఒక సిక్స్ మంత్స్ దాకా నేను చూసి ఇంకా ఎప్పుడు పత్రి సార్ వీడియోలు వింటూ ఉండేదాన్ని, అందరు మాస్టర్స్ అనుభవాలు వింటూ ఉండేదాన్ని. చూస్తూ కాంతి ధ్యానం వచ్చేది, రామాచార్య సారు ఇంకా బాలకృష్ణ సార్ వాళ్ళు వచ్చి అవి వింటూ ఉండేదాన్ని. అవి చూస్తూ దాన్ని పెట్టుకొని కూడా ధ్యానం చేసేదాన్ని నేను. గంటన్నర టూ అవర్స్ అలా వచ్చేవి దాంట్లో. అది పెట్టుకొని అలాగే ధ్యానంలో కూర్చునేదాన్ని. నాకు ఇంకా పత్రి సార్ వీడియోస్ విని, పత్రి సార్ స్పీచ్, పత్రి సార్ చూస్తే ఇంకా అసలు నాకు ఇంక ఎవరు అవసరం లే, ఇది కదా నా నా గురువు అంటే ఈయన కదా అని చెప్పేసి ఫిజికల్గా కలిసే ముందే నాకు నేను యాస్ట్రల్గా ఎన్నో నాకు పత్రి సార్తో అనుభవాలు వచ్చాయన్నమాట.
ఓకే.
యాస్ట్రల్గా నాకు డ్రీమ్స్ వచ్చాయి పత్రి సార్ తోటి. సార్ వచ్చి నాకు ఎర్లీ మార్నింగ్ సెవెన్ అయింటుంది టైము, ఆ టైంకి వచ్చి నువ్వు నాతో వస్తావని అడిగారు. నాకు లోపల ఇంటెన్షన్ ఉంది, పొద్దు పొద్దున్న అలాగే ఉన్నాను, అసలు స్నానం చేయలేదు ఏం లేదు, ఒక గురువు వచ్చారు నన్ను రమ్మని పిలుస్తున్నారు, ఎలా వెళ్ళిపోవాలని, కానీ అంతా నాకు తెలీదు. సార్ పిలిచారు, నేను వెళ్ళిపోతానని చెప్పేసి అలాగే లగేజ్ అంతా సర్దుకొనేసి సార్తో పాటు వెళ్ళాను నేను, పత్రి సార్తో వెళ్ళాను. అలాగే నాకు చాలా అనుభవాలు యాస్ట్రల్గా ఉన్నాయి. యాస్ట్రల్ అనుభవాలు ఉంటూనే మళ్ళీ అదేవిధంగా నాకు జేతవనంలో ఒకసారి పత్రి సార్ వచ్చారని తెలిసిన తర్వాత నేను వెళ్ళాను, పత్రి సార్ని కలిశాను, పత్రి సార్ని చూశాను, పత్రి సార్ కొంచెం అక్కడ సార్కి సర్వీస్ చేశాను.
టైం స్పెండ్ చేశారు.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు లోపల అంటే ఒక ఇంటెన్షన్ ఉండేది, బాగా గురువు కావాలి. అది పత్రి సార్ని చూసేప్పటికి నాకు ఒక ప్రశాంతత, ఒక రిలాక్స్నెస్ అని ఇచ్చింది. అది చూసి రిలాక్స్ అయ్యాను. అదేవిధంగా మళ్ళీ అట్లే కంటిన్యూ అవుతూ ధ్యానం చేస్తూ ఉన్నాను. ధ్యానం చేయడం, చెప్పడం, మా అంటే నేను ఫస్ట్ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మా ఫ్యామిలీలో కూడా అందరికీ ఒక్కొక్కరికి పరిచయం చేశాను. నేను శాకాహారి అయితే చిన్నప్పటి నుంచి శాకాహారిగా ఉన్నాను, చేస్తున్నాను. అలాగే కంటిన్యూ అవుతుంది మేడం. మళ్ళీ తర్వాత సారు భూలోక యాత్ర చేసిన తర్వాత నుంచి నేను జూమ్ సెషన్స్ కూడా చేశాను. చాలామంది దాదాపు త్రీ థౌజండ్ దాకా మన ధ్యాన అనుభవాలు, ధ్యాన అనుభవాలు అసలు ఏంటి, ధ్యాన అనుభవం అంటే ఏంటి, ఎందుకు చేయాలా, ఎలా చేయాలో నాకేం తెలీదు.
నేను ఒకటే అనుకునేదాన్ని, పత్రి సార్ను అదే బయట ఎవరినన్నా అడిగితే వాళ్ళ అనుభవం వాళ్ళు చెప్తారు, అంటే రాంగ్ అని అయితే అనిపించేది కాదు. కానీ నాకు పత్రి సార్ నుంచి తెలుసుకోవాలనిపించేది. సార్ దగ్గర కూర్చుని అడిగేదాన్ని, సార్ నాకు ఇట్లా చేయాలని ఉంది, ఏం చేయాలో తెలియదు, నాకు నువ్వే చేయించని చెప్పి సార్ దగ్గర సరెండర్ అయ్యేదాన్ని. సరెండర్ అయ్యి అడిగితే సారు నాకు నా లోపల నుంచి వన్నెస్ అని వచ్చింది. వన్నెస్ అసలు ఏంటి వన్నెస్, ఎలా చేయాలి ఏమీ తెలియదు. అప్పుడు జూమ్ సెషన్ నేను అందరినీ అఖిల మేడంని కూడా అడిగాను, చిత్తూరు అఖిల మేడంని అడిగాను, మేడం ఇట్లా వచ్చింది ఏం చేసేది అంటే నువ్వు ఇక అనిపించింది కదరా చేయండి, మరి ఎలా చేయాలో తెలియదు నాకైతే, ఎలా చేయాలా ఏంటి మొదలు పెట్ట. అలాగా ఫస్ట్ వాట్సాప్ గ్రూప్ చేసి ఆ గ్రూప్ ద్వారా చేసి చేయడం మొదలుపెట్టాను. తర్వాత జూమ్ తీసుకుని జూమ్ ద్వారా అట్లా కంటిన్యూ చేస్తూ వచ్చాను. చాలా క్లాసెస్ చేశాను. ఇంకా శాకాహార ర్యాలీలు అయితేనేమి అన్నీ పార్టిసిపేట్ చేస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, చెప్తూ ఉన్నాను మేడం. అది నా అనుభవం మేడం.
మీ ధ్యాన పరిచయం.
నమస్తే అండి, నా పేరు హేమలత. మేము ఉండేది తిరుపతిలోనే. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫస్ట్లో వచ్చాను, ఫిబ్రవరిలో వచ్చానన్నమాట. నాకు ఇది ఎలా పరిచయం అయిందంటే, మా మదరు టూ థౌజండ్ ట్వంటీలో కాలం చేశారు. అప్పుడు చాలా సఫర్ అవుతూ ఉన్నాను, మెంటల్గా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. సరే, ఇక అప్పుడు ఏం చేయాలా, మనము ఎలా చేయాలా, ఇందులో నుంచి మనం బయట రావాలంటే ఏం చేయాలా అని మొబైల్ వాట్సాప్ యూట్యూబ్ చూసుకుంటూ ఉన్నాను. అందులో పిఎంసి ఛానల్ వాళ్ళది సార్ బాలకృష్ణ సారు కనెక్ట్ అయ్యారు.
ఓకే.
సారు రామాచారి సారు, వీళ్ళిద్దరిది నేను బాగా చూస్తూ వచ్చానన్నమాట వీడియోస్ చూస్తూ చేస్తూ ఉన్నాను. కానీ ఇది కాదు, ఇంకా మనం దగ్గరగా అంటే మనకు దగ్గరలో ఇదే పిఎంసి వాళ్ళది, మనకి ఇక్కడ ఈ పత్రి సార్ యొక్క ధ్యానం గురించి మనము సెర్చ్ చేయాలన్నట్టు చేస్తూ ఉన్నాం. చేస్తూ ఉంటే నాకు దగ్గరలోనే ఉంది అది,
తిరుపతిలో.
తిరుపతిలోనే. మేము ఉండేది గాంధీ రోడ్డు, గాంధీ రోడ్లోనే మాకు దగ్గరలోనే వెంకటేశ్వర ధ్యాన మందిరం అనేసి ఉంది.
ఓకే.
సో ఇంకా ఫిబ్రవరిలో అక్కడికి వెళ్ళాను. అప్పటి నుంచి నేను ధ్యానం చేస్తూనే ఉన్నాను ఇప్పటి వరకు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు జస్ట్ కళ్ళు మూసుకొని కూర్చోవాలమ్మా, శ్వాస మీద ధ్యాస పెట్టండి అని. ఓకే, పెడతా పెడతా వచ్చా. కానీ చాలా డిస్టర్బెన్స్ వస్తూనే ఉన్నింది. కానీ అలా చేయంగా చేయంగా అసలు ఎలా తేరుకున్నానో తెలియదు. అసలు నాకు ఎవరు ఒక పది మంది ఉంటే అక్కడికి వెళ్ళడానికి భయం, కొత్త వారితో మాట్లాడడం భయం, అసలు ఇంట్లో నుంచి బయట వచ్చేదాన్ని కాదు. అట్లాంటిది నాలో చాలా మార్పు చూసామని ఇరుగు పరుగు వాళ్ళు చెప్తూ ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
పది మందిలో వెళ్ళటం కానీ లేదా ఒంటరిగా వెళ్ళడం కూడా భయమే.
అలా కూడా ఇప్పుడు బాగా వెళ్తూ ఉన్నాను.
సో ధ్యానం ద్వారా మీరు అన్నిటి నుండి ఓవర్కమ్ అయ్యారనమాట.
బయటపడ్డా. ఎస్,
సో ఏవైతే ఫియర్స్ ఉంటాయో అందరిలో కలవడం ఇవన్నిటి నుండి మీరు బయటకు వచ్చారు.
అవును, బయట వచ్చా
సో అప్పుడు మీకు ధ్యానం మీద నమ్మకం కలిగిందా?
కలిగిందండి. నాకు హెల్త్ ఇష్యూస్ కూడా అంటే తరచూ ఫీవర్స్ వస్తూ ఉండేది.
ఓకే.
ఈ మెడిటేషన్లో వచ్చిన తర్వాత ఇప్పుడు రేర్.
ఇప్పటివరకు ఇంకా ఫీవర్ రాలేదు.
ఫీవర్ వస్తుంది కానీ తట్టుకొని నిలబడతాను.
ఓకే.
అప్పుడు సిక్ అయిపోయి గబగబా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, సీరియస్ అయిపోవటం ఇలా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదు.
పత్రి సార్ చెప్తారు కదా, ధ్యానం సర్వరోగ నివారణి అనేది మీకు మీ విషయంలో కరెక్ట్ అనిపించిందా?
కరెక్ట్ అయింది.
ఓకే. సో మేడం, ఇప్పుడు మీరు మీరు అటెండ్ అయిన మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం ఏంటి?
మేడం నేను మొట్టమొదట అటెండ్ అయిన ధ్యాన మహాయజ్ఞం అంటే నేను బెంగళూరు వెళ్ళాను మేడం. పిరమిడ్ వ్యాలీకి వెళ్ళాను. అక్కడ ధ్యానం చేశాను. చాలామంది పిరమిడ్ మాస్టర్స్ వచ్చారు.
సో బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్.
ఆ! బుద్ధ బుద్ధ పౌర్ణమి సెలబ్రేషన్స్‌కెళ్ళాను. చాలా బాగుండింది. బాగా అనిపించింది. చాలా అంటే ఎప్పుడు సోషల్ మీడియాలో కలుస్తూ ఉంటాము. వీడియోల్లో ఇలాగ చూస్తూ ఉంటాం తప్ప ఫిజికల్‌గా కలం కదా! ఎక్కడెక్కడో ఉంటాం. ఎక్కడెక్కడి నుంచో అందరూ వస్తాం. కానీ మనందరికీ ఒక వేదికలాగా అనిపించింది. అందరూ మనం కలవడానికి వేదిక అంటే అందరూ ఫెస్టివల్స్ అంటారు కదా! నాకు అదైతే ఫెస్టివల్‌లా అనిపిస్తుంది మేడం. ఎక్కడైనా ఏ ధ్యాన మహాయజ్ఞం, యాగం అయితే అక్కడికి వెళ్తే మన వాళ్ళు అందరూ వస్తారు. అందరితో మాట్లాడొచ్చు. ధ్యాన అనుభవాలు షేర్ చేసుకోవచ్చు. ఇంకా కూడా అందరు ధ్యాన అనుభవాలు అడిగి తెలుసుకోవచ్చు. వాళ్ళతోటి నాకైతే ఒకటే ఉంటుంది మేడం, నంబర్ తీసుకోవడం, వాళ్ళతో అడగడం, ధ్యాన అనుభవాలు చేయొచ్చు అనేది ఉంటుంది. అలాగే వెళ్తూ ఉంటాను మేడం. వెళ్ళాను ఫస్ట్.
సార్ మరి మీరు నా అనుభవాలు తీసుకోలే మేడం?
తీసుకుంటాను మేడం. తీసుకుంటాను మేడం. హ్మ్. అలా వెళ్తూ ఉంటాను. వెళ్ళి అడగడము నాకది చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది మేడం. అలా చేయడం అలా వెళ్తుంటాను. అదేవిధంగా శాకాహార ర్యాలీలు కూడా అంతే మేడం. ఒకప్పుడు ఏదైనా సెలవులు, హాలిడేస్ వస్తే ఎక్కడికి వెళ్ళాలనుకునేవాళ్ళం. ఇప్పుడు ఏ సెలవులు వచ్చినా, ఏ హాలిడేస్ వచ్చినా ఇప్పుడు ఏం ప్రోగ్రామ్ జరుగుతుంది, ఎక్కడ ధ్యాన ప్రోగ్రామ్ జరుగుతుంది, ఎక్కడ శాకాహార ర్యాలీ జరుగుతుంది, ఎక్కడ యజ్ఞం జరుగుతుంది, ఇవే అనుకుంటూ ఉంటాం. ఇవే అనుకుంటూ ఉంటాం. ఎక్కడో
అంతకుముందు ఎప్పుడు పండుగలు వస్తాయని ఎదురు చూసేవాళ్ళం.
హ్మ్. ఎదురు హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు యజ్ఞాలు యాగాలు వస్తాయా, ఏ ర్యాలీలు వస్తాయా అని ఎదురు చూస్తున్నాం.
యెస్. హ్మ్. చూస్తుంటాం. అసలు హాలిడేస్ స్కూలు, కాలేజీలు హాలిడేస్ వచ్చాయంటే ఇంకెక్కడికి వెళ్ళాలంటే అప్పుడు ముందుగా నుంచి ప్లాన్ చేసుకొని వెళ్ళడం అలా చేస్తుంటాం మేడం. అలా జరుగుతుంది. చాలా అయితే బాగా అద్భుతంగా అలా జరుగుతున్నాయి. మళ్ళీ తర్వాత అంటే జేతవనం కూడా మేడం. జేతవనంలో కూడా సంక్రాంతి సంబరాలకు అప్పుడు పత్రి సార్ ఉన్నారు. పత్రి సార్ ఉన్నప్పుడు సార్ వచ్చారు. అప్పుడు కూడా వెళ్ళాము. చాలామంది దాదాపు ఫైవ్ థౌజండ్ మెంబర్స్ దాకా వచ్చారు. అప్పుడు కూడా చాలా బాగా జరిగింది అక్కడ. కానీ చాలా అంటే పత్రి సార్ ఉన్నప్పుడు ఫ్లూట్ మ్యూజిక్ తోటి ధ్యానం చేయడము చాలా అద్భుతంగా డీప్ ధ్యానం కుదరడం, ఆ ధ్యానంలోకి వెళ్ళడం. ఇంకా సంక్రాంతి సంబరాలు మనకు అక్కడనే కాదు ఎక్కడైనా భోజనాలు అన్నప్రసాదం చాలా అద్భుతంగా ఉంటుంది, అది చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని ఎంజాయ్ చేస్తాం. వచ్చిన వాళ్ళతో అందరితో మాట్లాడి ధ్యాన అనుభవాలు ఇవంతా చూస్తూ ఉంటాం, చేస్తున్నాము. అది మేడం నా యొక్క ధ్యాన యజ్ఞం గురించి అనుభవం మేడం.
సో మేడం ఇప్పుడు మీరు సో తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరుగుతుంది, పిఎంసి వాళ్ళు ఇలా తిరుపతిలో ఆర్గనైజ్ చేస్తున్నారు యజ్ఞం అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది మేడం.
అంటే మనము ఎక్కడికెక్కడో వెళ్తూ ఉంటారు కదా!
హ్మ్.
అంటే నేనైతే పెద్దగా వెళ్ళిందేం లేదు. ఒకసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏమో వెళ్ళాను. కట్టాలకెళ్ళున్నాను.
ఓకే. సో అప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగం జరిగింది.
కాబట్టి మనకు దగ్గర
సో యాగంలో పార్టిసిపేట్ చేశారు.
ఆ! చేశాను.
హ్మ్.
కానీ మనకిది దగ్గరలో జరుగుతుంది. దీన్ని అయితే మిస్ చేసుకోము.
హ్మ్.
సో, నేనైతే రోజు వెళ్ళొస్తాను. పైగా నాకు చాలా దగ్గరలో ఉందది.
ఓకే. Walkable distance.
అవును.
చక్కగా మార్నింగ్ వెళ్ళి ఎంతసేపు అయినా కూర్చొని మళ్ళీ ఈవినింగ్ వచ్చేయచ్చు అనమాట.
కూర్చోవచ్చు. వచ్చేయొచ్చు.
ఓకే. సో మరి మీకు ఎప్పుడైనా అనుకున్నారా మేడం, ధ్యానం అంటే ఏదో మన ఇంట్లో మనం కూర్చొని మన రోగాలు ఏదో మనం తగ్గించుకొని మనలో మనం మార్పు తెచ్చుకుంటే సరిపోతుంది, మళ్ళీ ఈ యజ్ఞాలు యాగాలు ఎందుకు పెట్టారు పత్రిజీ అని ఎప్పుడైనా అనిపించేదా?
అట్లేం అనిపించలేదు మేడం. కానీ ఇదంతా ఒక <tsk> అంటే మ్- మన వరకు మనం చూసుకోవడానికంటే అందరూ బాగుండాలి అనే అనుకోవాలి కదా! అది.
సో ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరిలో మార్పు రావడానికి ఈ యజ్ఞాలు యాగాలు ఉపయోగపడతాయి అంటారు.
ఉపయోగపడతాయి.
సో వ్యక్తిగతంగా ఎలాంటి మార్పులు వస్తాయి మేడం?
ఇప్పుడు ధ్యానం చేస్తేనే ఆటోమేటిక్‌గా వస్తది.
హ్మ్.
ఇంకా అంతమందిలో కలిసి కూర్చొని చేయడం వల్ల మనకు మంచి ఎనర్జీస్ వస్తాయి.
సో మేడం మీరు ఇప్పుడు మరి మీరు కూడా తిరుపతిలోనే ఉంటారు. మీరు కూడా అన్నీ ఇప్పుడు చెప్పారు ఇందాకే, మీరు కోటాలకు వెళ్ళాను, అక్కడికి ఎక్కడెక్కడో యజ్ఞం జరుగుతుందంటే పరిగెత్తుంటారు.
అవును. అవును.
మరి అలాంటిది మీ ప్లేస్లో మీ ఇంటి దగ్గర మీ దగ్గర ధ్యానం వచ్చింది, యజ్ఞం వస్తుంది. సో మీరు అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం మేడం. ఇప్పుడు ఇందాక అందరూ చెప్తున్నట్టు ఎక్కడికెక్కడికో వెళ్ళడం కాకుండా ఇక్కడ తిరుపతిలోని ధ్యాన మహాయజ్ఞం జరిగితే ఇంకా మనకు తిరుపతిలో ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఏ ప్లేస్ నుంచైనా స్వామివారి దర్శనానికి వస్తారు. అందరూ వచ్చే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ధ్యాన మహాయజ్ఞంలో పార్టిసిపేట్ చేసి దీన్ని ధ్యానం చేసి ఈ అనుభవం పొంది దీంతోపాటు అందరికీ వచ్చే వాళ్ళు కూడా స్వామి దర్శనానికి వెళ్ళడం అలాంటి సౌకర్యం కూడా ఉంటుంది. మాకు చాలా హ్యాపీ మేడం. తిరుపతి అంటేనే మేము కాదు, తిరుపతి అంటేనే స్వామి వెంకటేశ్వర స్వామి, ఆయన ఒక ఐడెంటిటీ ఉంటుంది. తిరుపతి అంటే దర్శనమే అందరికీ గుర్తొస్తుంది. అలాంటిది మాకు ఇక్కడ ధ్యాన మహాయజ్ఞం జరిగితే ఇంకా చాలా హ్యాపీ కదా మేడం. అందరూ వస్తారు, ఇక్కడ ధ్యానం చేసుకుంటాం, మేము అందరితో కలిసి ధ్యానం చేసుకుంటాము, బాగా ఎనర్జీస్ వస్తాయి, చాలా హ్యాపీగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు దర్శనం అంటూ చేసుకుంటూ ఉంటారు. అది చాలా హ్యాపీగా ఉంటుంది మేడం. జరగాలి, ప్రపంచ శాంతి కోసం ఇలాగే జరగాలి. అది ఇక్కడ తిరుపతిలో మొదలవడం, మా ఇక్కడ మాతోటి మొదలవడం ఇంకా హ్యాపీగా ఉంది మేడం. <laughs> చాలా హ్యాపీగా ఉంది.
ఓకే సార్, మరి మీ ఊర్లో వెంకటేశ్వర స్వామి సమక్షంలో ప్రపంచ శాంతి కోసం యజ్ఞం జరుగుతూ ఉంది కదా, సో దీనికోసం మీరు పాంప్లెంట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము లేకపోతే మీ బంధువులకు స్నేహితులకు చెప్పడం స్టార్ట్ చేశారా?
ఎస్, చెప్ చెప్తాం మేడం. అది చిన్న చిన్న ప్రోమోస్ అంతా చేసి మన ఛానల్ ద్వారా కూడా, వన్ ఎస్ ద్వారా కూడా పెడుతూ ఉంటాము. ఆల్రెడీ చేస్తున్నాను మేడం. చాలామంది పిరమిడ్ మాస్టర్ల నుంచి నంబర్ కలెక్ట్ చేసుకుని ఉన్నాయి నా దగ్గర చాలా ఉన్నాయి, వాళ్ళ ద్వారా కూడా చేస్తున్నాను. అంటే చిన్న చిన్న ప్రోమోస్ అవి చేస్తున్నాం మేడం అందరికీ, ఇలా ప్రపంచ శాంతి కోసం ఇన్విటేషన్ కోసం అవి కూడా చేస్తున్నాం మేడం. అవి గ్రూప్లో పెడుతుంటాం, మన గ్రూప్లు ఉన్నాయి, వన్ ఎస్ ఉంది, చాలా గ్రూపులు ఉన్నాయి.
సో వన్నెస్ వెజిటేరియన్ ఛానల్ అని ఒక యూట్యూబ్ ఛానల్ని మీరు ఆర్గనైజ్ చేస్తున్నారు.
యూట్యూబ్ అవును మేడం.
సో దాని ద్వారా కూడా ఇప్పుడు ఈ యజ్ఞం జరుగుతుంది అనేది ప్రమోషన్స్ ద్వారా తెలియజేస్తున్నారు.
అవును. అవును. అవును మేడం.
అవును.
ఓకే, రెస్పాన్స్ ఎలా ఉంది మేడం?
చేస్తున్నాం. బావుంది మేడం. బావుంది. అవునా మేడం? ఓకే మేడం, వస్తాము. వచ్చి ధ్యానం చేసుకుంటాము. అలాగే దర్శనానికి కూడా వెళ్తాము అని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎప్పుడో ముందో తర్వాతో రావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ Dhyana Mahayagnam జరుగుతుంది కదా! దీంతో పాటు అది కూడా చూసుకుంటాం మేడం, వస్తాము. చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అందరూ బాగా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు మేడం. చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది మేడం.
సో ఎంతమంది వస్తారనుకుంటున్నారు?
మేడం నాకు తెలిసి ఓ ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ మెంబర్స్ దాకా వస్తారు. మనకు అంచనా కన్నా మించే ఉంటుంది, తగ్గదు ఉండదు మేడం. ఫైవ్ థౌసండ్ అంటే టెన్ థౌసండ్ ఉంటుంది. ఇంకా టెన్ థౌసండ్ అనుకుంటే ట్వంటీ థౌసండ్ కూడా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు మేడం. ఎందుకంటే ఇక్కడ తిరుపతిలో జరుగుతుంది కదా! మామూలుగానే మన ధ్యాన యజ్ఞం అంటేనే మంచి ఎనర్జీస్ ఉంటే వస్తారు. కానీ తిరుపతిలో అంటే ఇంకా ఎక్కువ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేడం.
సో మరి ఈ యజ్ఞం వలన ధ్యానం కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా madam?
Yes madam. Yes madam. తప్పకుండా మేడం. అవుతాయి మేడం. ఎందుకంటే అందరూ కలిసి కూర్చొని ధ్యానం చేయడం, ప్రపంచ శాంతి కోసం అని కూర్చొని ధ్యానం చేయడం, ఆ ఎనర్జీస్ ఉంటాయి కదా మేడం. ప్రపంచ శాంతి కోసం చేసే ఎనర్జీస్‌లో తప్పకుండా స్ప్రెడ్ అవుతుంది మేడం. అది తిరుపతిలో చేసేది ఇంకా ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నాను మేడం.
ఓకే. సో మరి ఈ యజ్ఞంలో ఇంకేమేం కార్యక్రమాలు ఉంటాయి madam?
మేడం కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇంకా అన్ అన్నప్రసాదం అవి ఉంటుంది. ఒక three hours morning, three hours evening అట్లా ఉంటుంది ధ్యానం.
సో సిక్స్ అవర్స్ మెడిటేషన్ ఉంటుంది.
సిక్స్ అవర్స్ మెడిటేషన్ ఉంటుంది మేడం.
అంటే ఒక సాధకులకి మంచి టైం అన్నమాట ఇది, అవకాశం.
కల్చరల్ ప్రోగ్రామ్స్ మంచి అవకాశం మేడం. మంచి అవకాశం. అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను మేడం నా తరపు నుంచి.
అంటే సత్సంగాలు, స్వాధ్యాయాలు కూడా ఉంటాయా మేడం?
చాలా ఉంటాయి మేడం. ఉంటాయి మేడం. అవి కూడా ఉంటాయి మేడం. మహతి ఆడిటోరియం అని ఉంది మేడం ఇక్కడ తిరుపతిలో, అక్కడ జరుగుతాయి మేడం.
ఓకే. సో మరి తిరుపతి లాంటి ప్లేసుల్లో మనం ఒక యజ్ఞం పెట్టాలి అంటే కొంచెం పర్మిషన్స్ అన్ని తీసుకోవాలి ఉంటుంది.
ఎస్.
సో పర్మిషన్స్కి మరి ఏమి ఈజీనే ఉంటుందా మేడం అంతా?
లేదు మేడం, చాలా టఫ్ ఉంది. మన సార్ వాళ్ళు మన సొసైటీ తరపు నుంచి ఇంకా సార్ ఉన్నారు. ఆ సార్ వాళ్ళందరూ చూసుకుంటారు.
సో చక్కగా పర్మిషన్స్ అన్నీ వచ్చేసాయి.
కంచి రఘురామ సారు, బాబు సారు వీళ్ళందరూ ఉన్నారు. సంగీత్ బాబు సార్ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ చూసుకుంటారు. పర్మిషన్స్ కావాలి కదా మేడం. ఈజీ అయితే ఏం కాదు కదా. ముందుగా నుంచి ప్రిపరేషన్ ఉంటుంది కదా, చూస్తూ ఉంటారు మేడం. అన్నీ అయితే అద్భుతంగా జరుగుతాయి. అందరికీ మా తరపు నుంచి మరొకసారి హృదయపూర్వకంగా welcome చేస్తున్నాం మేడం. అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Yeah, thank you madam.
Thank you madam.
Me side నుండి కూడా ఇన్విటేషన్ మేడం అందరికీ.
ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞానికి అందరూ అందరినీ ఆహ్వానిస్తున్నామండి. ప్రతి ఒక్క మాస్టర్సు అందరూ రావాలని కోరుకుంటున్నాం.
Yeah, thank you madam, thank you so much.
Thank you madam. Thank you.
Thank
మరి ఎంతో
Thank you so much.
you madam.
అద్భుతంగా మీ ధ్యాన పరిచయాన్ని, ముఖ్యంగా యజ్ఞాల్లో పాల్గొంటే ఏం జరుగుతుంది అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam.
Thank you madam. Thank you so much madam.
So విన్నారు కదండి, ప్రపంచ శాంతి కోసం Dhyana Mahayagnam తిరుపతిలో ఎంతో అద్భుతంగా జరుపుకోబోతున్నాం. ఇప్పటికే ప్రమోషన్స్ స్టార్ట్ అయ్యాయి, ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్స్ కూడా వెళ్ళిపోయాయి. అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో పాల్గొని అనంతమైన అనుభవాలని పొందాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.